తొమ్మిదవ డివిజన్ విజిట్ చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద డివిజన్ ఇది. దాంతోపాటు గత కొన్ని సంవత్సరాల క్రితము నగరానికి ఆనుకుని కొద్ది అవుట్స్కట్ ఉన్నది. ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతా ఉన్నాయి. కానీ ఓపెన్ ప్లాట్స్ చాలా ఉండడం వల్ల ముఖ్యంగా ఈ డివిజన్లో డ్రైనేజ్ విషయము స్పెసిఫిక్గా డ్రైనేజ్ చాలా ప్రాబ్లం ఉంది. దాంతోపాటు కొన్ని రోడ్లు ఓపెన్ ప్లాట్లతోటి సమస్య ఉన్నది. ఇవన్నీ కూడా కమిషనర్ గారితో మొత్తము డివిజన్ అంతా తిరగడం జరిగింది. వారి అన్ని కూడా అబ్జర్వ్ చేశారు. ముఖ్యంగా డ్రైనేజ్ స్పెషల్ టీం పెట్టి రాబోయే ఒక రెండు రోజులలో మేజర్గా ఈ డ్రైనేజ్ క్లీన్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ ప్రాబ్లమేటిక్ ఉందో వాటి డ్రైనేజ్ నిర్మాణము, తర్వాత రోడ్లు దాన్ని ప్రపోజ్ చేసి తప్పకుండా ఈ డివిజన్లో ప్రజలకు పడుతున్న మేజర్ ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి తీర్చడానికి ప్లాన్ చేస్తారు, ప్రపోజ్ చేస్తారు. తప్పకుండా రాబోయే కొన్ని రోజులలో ఇక్కడ వంద శాతం కాకుండా కానీ మేజర్ సమస్యలు తీర్చడానికి డిపార్ట్మెంట్ సహకారంతో తప్పకుండా మేము ప్రయత్నిస్తామని చెప్తాం.